ఖర్చు తగ్గాలి పొల్యూషన్ పూర్తిగా తగ్గుతుంది వాహనాలు కూడా ఎలక్ట్రిసిటీతో వాహనాల నుండి వచ్చే పరిస్థితికి వచ్చాయి ఇలాంటి మంచి రోజుల్లో వినూత్నంగా ముందుకు పోవాల్సిన ప్రభుత్వం అవినీతికి పాల్పడి కరెంటు ఛార్జీలు పెంచి మీ నెత్తిన బార వేసే పరిస్థితికి వచ్చారు నేను అందుకనే మీ అందరికి ఆమీ ఇస్తున్నా మళ్లీ సోలార్ విండ్ ఎనర్జీ ఉత్పత్తి చేస్తాం మీ పొలంలోనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకుని ఎంత కావాలో కరెంటు ఉపయోగించుకుని మీకు మిగులుంటే డిపార్ట్మెంట్కి ఇచ్చి తద్వారా మీ ఆదాయం పెంచే మార్గం కూడా నేను చూస్తున్నాను అది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన అడుగుతున్నా ఈ కుండ బాధుడే బాధుడు మామూలు బాధుడు కాదు పన్నులు బాధుడుతో పేదల రక్తం దాగే మాయగాడి జగన్ అన్నా క్యాంటీన్ కట్ చేశాడు పండుగ కానుకలు కట్ చేశాడు పెళ్లి కానుక కట్ చేశాడు చంద్రన్న బీమా కట్ చేశాడు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కట్ చేశాడు ఫీజు రియంబర్స్మెంట్ కట్ చేశాడు రైతు సబ్సిడీలు కట్ చేశాడు ఒకటి రెండు కాదు వంద కార్యక్రమాలు నేను ఇచ్చిన కట్ చేసి ఈరోజు ఏకంగా మీరు చూస్తే పేదవాళ్ళ ద్రోహిగా మిగిలిపోయే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు నవరత్నాలని అంటే బ్రాండ్ మాత్రం జగన్ వచ్చే బూమ్ బూమ్ అంట ప్రెసిడెంట్ మెడల్ అంట స్పెషల్ స్టేటస్ అంట నాకే అర్థం ఈయన ఇంత వేసి ఎట్లొచ్చిందో సావు తెలివి ఇలాంటి అడ్డదారిలో మాత్రం బ్రహ్మాండమే తెలివైన వాడు ఇంకో పక్క మీరు చూస్తే పన్నులు పెంచారు పెట్రోల్ ధరలు పెంచారు ఆర్టీసీ రేట్లు పెంచారు నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటున్నా అవునా లేదా అమ్మా బియ్యం పెరిగింది పప్పు పెరిగింది కూరగాయలు పెరిగాయి చక్కెర పెరిగింది పెరిగింది ఏమైనా ఉందమ్మా చింత పండు పెరిగిపోయింది నేను ఒకటి హామీ ఇస్తున్నా మళ్ళా తెలుగుదేశం పార్టీ వస్తానే జనసేన తెలుగుదేశం పార్టీ ధరలు తగ్గించే బాధిత మాధరిమి అందరికి హామీ ఇస్తున్నా ఈ దుర్మార్గుడిచ్చే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకున్న విధానం ఐదు సంవత్సరాల్లో కనీసం ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు ఒక కుటుంబం నష్టపోయారు మీకే అప్పున్నాడు ఆయన ఇచ్చింది ఏమీ లేదు మీ దగ్గర వసూలు చేసుకునేది ఎక్కువగా ఉందని చెప్పే మీకు తెలియజేస్తున్నా కడాన చెత్త పైన కూడా పన్నేశాడు కడాన పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చాడు ఆ అప్పు ఎవరు కడతారు మీరు కడతారు ఆయన కడతాడా ఏమమ్మా అంతే కదా అంటే బాగా చదువుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటారు మీరు బానిసలు మారి కష్టపడుతూనే ఉంటారు పందులు కడడానికి ఇది ఈయన విధానం అందుకే ఇంకో పక్క సామాజిక న్యాయం అంటున్నాడు ఎక్కడుంది సామాజిక న్యాయం అని అడుగుతున్నా ఈరోజు మీరు చూడండి ఇది సామాజిక న్యాయం కాదు సామూహిక ద్రోహం ఇంకో పక్క సామూహిక హత్యలు ఏంటి అని ఒక పేదవాళ్ళ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దళి దళితులకు ఇచ్చే కార్యక్రమాలు ఇరవై రెండు ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు ఇది సామాజిక న్యాయం అని అడుగుతున్నా సబ్ ప్లాన్ ని ఎస్సీలకు ఎస్టీలకు రద్దు చేశాడు ఇది సామాజిక న్యాయం అని అడుగుతున్నా ఒక్క దళిత కాలనీలో రోడ్ వేసావని అడుగుతున్నా అభివృద్ధి చేశావని అడుగుతున్నా నేను చెప్తున్నా మేమేం చేశామని మీరు మాట్లాడుతున్నారు మీరు నడిచే రోడ్లు నేను వేసిన రోడ్లే మీరు కూర్చునే మరుగుదొడ్డు కూడా నేను కట్టిన మరుగుదొడ్డే నువ్వు తినే తిండికి వాడే గ్యాస్ కూడా నేను ఇచ్చిన గ్యాసే అవునా కాదా మీరు తిరిగే ఊర్లో తిరిగినప్పుడు ఎల్ఈడి బల్బులు ఉన్నాయి ఆ వెలుగులు కూడా నేను ఇచ్చింది తప్ప తెలుగుదేశం తప్ప నువ్వు వేసింది ఏమీ లేదు ఇంకో పక్క మీరు చూస్తే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం రద్దు చేశావు కులాంతర వివాహాల ప్రోత్సాహం రద్దు చేశావు అంబేద్కర్ విదేశ విద్య పేరు అంబేద్కర్ గారి పేరు పెడితే అంబేద్కర్ కంటే గొప్పోడండి ఆ పేరు తీసి ఈయన పేరు పెట్టుకుంటాడు అంటే ఏ విధంగా అంబేద్కర్ కూడా అవమానం చేసే విధంగా ఆయన పేరు తీసేశాడంటే ఇది చాలా దుర్మార్గం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా ఇది ఒక పెత్తందారితనం చెప్పేదంతా నీతులు చెప్తాడు చేసే పనులు మాత్రం సైకో పనులు చేస్తానే ఉంటాడు దళితులు ఎవరు కూడా నోరెత్తకూడదు ప్రశ్నించకూడదు ఆయన ముందర ఎవరు కూడా నిలబడకూడదు ఎవరైనా దళిత స్వరం వినిపిస్తే వారు గొంతు నొక్కేస్తాడు లేకపోతే చంపేస్తాడు నాలుగున్నరేళ్లలో ఆరు వేల దాడులు చేశారు నూట ఎనభై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు మాస్క్ అడిగినటువంటి సుధాకర్ ని చేసి చాలా దారుణంగా చంపేశారు కోడి కత్తి శ్రీనివాస్ ఇక్కడే ఉన్నాడు పాపం ఐదేళ్ల నుంచి జైల్లో ఉన్నాడు బాబాయిని చంపినటువంటి అవినాష్ రెడ్డి మాత్రం రోడ్డు మీద తిరుగుతున్నాడు కోడి కత్తి శ్రీనివాస్ మాత్రం జైల్లో ఉండే పరిస్థితి వచ్చాడు ఇది సామాజిక న్యాయం ఇక్కడే సీతానగరంలో ఇసుక దోపడి ప్రశ్నించిన వరప్రసాద్కి గుండు గీయించారు నాకు తెలుసు అప్పుడు కూడా చాలా బాధపడ్డాం ఊరుకోక దళితుడిని బలి చేశారు దళితులకు అన్యాయం చేసిన వ్యక్తి ఇక్కడే మీరు చూశారు సుబ్రహ్మణ్యం కార్ డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని పక్కన పెట్టుకొని ముఖ్యమంత్రి ఊరేగుతున్నాడంటే ఇదే సామాజిక న్యాయం అని అడుగుతున్నా ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి వచ్చింది ఇంకో పక్క నేను ఒకటే మీ అందరికీ కోరుతున్నా బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలకు రుణపడున్నాం తప్పకుండా బీసీ రుణం తీర్చుకుంటాం సబ్ ప్లాన్ చేస్తాం న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీదని వెనుకబడిన వర్గాలందరికీ అందరికీ హామీ ఇస్తున్నా అందుకే బీసీలకు రక్షణ చట్టం తీసుకొచ్చాం చర్చలు కూడా చేస్తున్నాం జనసేన తెలుగుదేశం ఇద్దరం కలిసి ఏ విధంగా న్యాయం చేయాలనో న్యాయం చేయడం కోసం తొందరలోనే ఒక ఎలక్షన్ మేనిఫెస్టో తెస్తాం దీన్ని అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని మేము చాలా స్పష్టంగా మీ అందరికీ ఆమె ఇస్తున్నాను ఇంకో పక్క ఈరోజు మీరు చూస్తే సామాజిక న్యాయం అని మాట్లాడే పెద్ద మనుషులు సామంత రాజులు పెట్టారు పెద్దిరెడ్డి సాయిరెడ్డి సుబ్బారెడ్డి సజ్జల రెడ్డి వీళ్ళది పెత్తనం కడమంతా కూడా బడుగు బలహీన వర్గాలు వీళ్లకు చేయాలి కాళ్ళు మొక్కాలి అది వీళ్ళ సామాజిక న్యాయం ఈ బూటకాలొద్దు వాస్తవాలకు రమ్మని కూడా హెచ్చరిస్తున్నా అందుకే మీరందరూ కూడా సామాజిక న్యాయం